హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. ఈరోజు మన జాను వంటిల్లు అయితే ఫ్రెండ్స్, మేమైతే కొన్ని మామిడి మొక్కలు అయితే తీసుకొచ్చామండి. వర్షాలు పడినాయి కదా, ఇంక ఇవి ఒక పది మామిడి మొక్కలు, నిమ్మ మొక్కలు కొద్దిగా, అలాగే చిన్న చిన్న మొక్కలు అయితే జామ మొక్కలు లాంటివి కూడా తీసుకొచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్టయితే చూడండి, ఇది లిల్లీ అనమాట, మెరూన్ కలర్ లిల్లీ, చాలా బాగుందండి. మన దగ్గర ఇంతకుముందు ఆరెంజ్ కలర్ లిల్లీ వీడియో చేశాను కదండి, పూలు అయితే అయిపోయినాయి. ఇక్కడ చూసినట్టయితేనండి ఇది తైవాన్ మ్యాంగో అంట. మ్యాంగో కాయలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ దీంట్లో, వేరే దాంట్లో ఉన్నాయన్నమాట. కానీ మేము ఇంకా పూతతో ఉందని ఈ మొక్క తీసుకున్నాము. చూడండి, ఇది నిమ్మ రెండు, అంజీరా, తర్వాత ఉసిరి, తైవాన్ జామ ఇలా తీసుకున్నామండి కొన్ని వేద్దామనేసి. ఇంకా వర్షాలు పడినాయి కాబట్టి కొంచెం మొక్కలు వేసుకుంటేనే మంచిది. ఈ విధంగా చూడండి, మొక్కలు అయితే ఇలా పెట్టి వాటర్ అది పోసేసామండి, మళ్ళీ చచ్చిపోతాయమనేసి. ఇంకా పెట్టడానికి ఒక టూ త్రీ డేస్ టైం ఉంది ఫ్రెండ్స్, ఇంకా ఖాళీ ఉండదనేసి మేము ఇంకా సండే వెళ్ళామన్నమాట. వెళ్ళి ఇంకా నర్సరీకి ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాము. సండే అయితే వెళ్ళి ఇంకా దీంతోపాటు ఒక సంచి కూడా తీసుకెళ్ళాం ఫ్రెండ్స్ మొక్కలు పెట్టుకోవడానికి. ఇంకా ఎప్పటి నుంచో అనుకుంటున్నాం అనమాట, కాకపోతే చిన్న ఇబ్బందులు వచ్చేసి ఆగిపోయాము. నేషనల్ హైవేలో మా ఇల్లు అనేది పోతుంది అనేసి అనుకున్నాము. సరే ఇంకా అది ఒక పక్క నుంచే అని అంటున్నారు, ఇంకా ఏదైతే అది అవుతుంది, రోజు రోజుకి లేట్ అవుతుంది అనేసి ఇంకా మేము నర్సరీకి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. వెళ్ళి మొక్కలు తెచ్చామన్నమాట. ఇంకా ఎంట్రన్స్లో చూసినట్టయితే చూడండి, చక్కగా మొక్కలు, వాక్కాయ మొక్క కూడా మీకు చూపించాను ఇందాక నేను. చాలా మొక్కలైతే ఎండాకాలం అయిపోయింది కదండి, ఇప్పుడు కొంచెం వర్షాకాలం వచ్చేసరికి కొద్దిగా ఇప్పుడిప్పుడే తెప్పరిల్లుతున్నట్టున్నాయి. ముందు మామిడి మొక్కలు అయితే చూద్దామని వచ్చేసాము. దీంట్లో రకరకాలు ఉన్నాయండి. కొత్తపల్లి కొబ్బరి మామిడి, ఇది పచ్చడికి బాగుంటుంది. హైదర్ సాహెబు, ఇది కూడా పచ్చడికి బాగుంటుందండి. తెల్ల గులాబీలు, అలాగే చిన్న రసాలు, పెద్ద రసాలు, చెరుకు రసాలు, ఇలా రకానికి ఒకటి రెండు అలా తీసుకున్నాం ఫ్రెండ్స్. ఒక పది మ్యాంగో తీసుకున్నాం, మొక్కలైతే పది తీసుకున్నాము. ఇల్లు కట్టి రెండు మూడు సంవత్సరాలు నుంచి కూడా ఖాళీగానే ఉంటుందండి, ఇంకా అలానే అయిపోతుంది. మొక్కలు వేసినట్టయితే ఇప్పటికి చాలా వరకు ఎదిగిపోతుంది అనమాట. ఇంకా అలా ఉన్నాము, కొంచెం నేషనల్ హైవేలో పోతుంది అనేసి ఉన్నాము. ఇప్పటికైనా ఓ పక్క పోతుందండి, ఇంకా ఏం చేయలేమన్నమాట. ఇంకా ధైర్యం చేసి మొక్కలైతే ముందు భాగంలోనైనా మొక్కలు వేసేద్దామని ఇంకా తీసుకున్నాము. ఇంకా రకానికి ఒకటి రెండు అలా చూసి తీసుకున్నామండి. ఖాళీగా ఉంటే ఏముంటుంది ఫ్రెండ్స్, కొంచెం మొక్కలు పెంచుకుంటే ఏదన్నా మనీ వస్తుంది. ఇక్కడ చూసినట్టయితే నిమ్మ మొక్కలు ఒక రెండు తీసుకున్నాము.
ఇక్కడ అంజీరా మొక్కలండి. ఇంకా కొన్ని కొన్ని అయితే తీసుకున్నాము. చిన్నగా ముందుగా స్టార్ట్ చేయడం మంచిది. ఇంకా భూమి అంతా అలా వదిలేస్తున్నామండి. ఒక పక్క పోయినా కూడా ఇంకో పక్క ఉంటుంది అనేసి ఇంకా తీసుకున్నాం. ఇది తైవాన్ జామ, అలాగే ఉసిరి, ఇవంతా కూడా. ఇక్కడ చూడండి మ్యాంగో, తైవాన్ మ్యాంగో అంటండి. చిన్న చెట్టే కాయలు కాసింది. ఇంకా ఇటువైపు చూసినట్టయితే పూల మొక్కలు, క్రోటన్ మొక్కలు ఉన్నాయండి. అసలు ఇవి అయితే కొనదలుచుకోలేదు, వేస్ట్ అండి. అంటే చిన్న ఇంట్లో అందంగా పెట్టుకోవచ్చు కానీ ఇంకా కొన్ని కొన్ని చాలా వేస్ట్ అయిపోయినాయండి. ఎక్కువ బ్రతకం అనమాట, కొన్నే బ్రతుకుతాయి మన దగ్గర. ఇదైతే ఇంకా ఎప్పుడైనా గెస్ట్లకు కానీ లేదా ఆఫీసర్స్కి కానీ మనం బొకేస్ లాగా యూజ్ చేసుకోవటమే కానీ ఇంట్లో అయితే అస్సలు బ్రతకట్లేదండి. అందుకని ఇంకా ఇవంతా అసలు కొనదలుచుకోలేదు, డబ్బులు వేస్ట్ తప్పించి ఏమనిపించలేదండి. అలా అనిపించింది. చూడండి, చూడడానికైతే చాలా అందంగా ఉన్నాయి మొక్కలు. చాలా కొన్నాం ఫ్రెండ్స్. ఇంట్లో అయితే అసలు బ్రతకట్లేదు, మనం వాటిని మేనేజ్ చేయలేము అసలు. తర్వాత ఇవి కొన్ని చచ్చిపోయినప్పుడు బాధ అనిపిస్తుంది. ఇక్కడ చూడండి మెరూన్ కలర్ లిల్లీ ఎంత బాగుందో. ఇది ఒకటి మనం తీసుకున్నాం ఇప్పుడు. ఇంకా లాస్ట్కి అయితే మొక్కలు అయితే తీసుకున్నామండి. ఇంక ఇది తెల్ల గులాబీలు. ఇంకా ఇక్కడ ఫైనల్ చేసేసాము. ఫైనల్ చేసి మొక్కలైతే ఆటోకి వేద్దామనేసి ఉన్నాం ఫ్రెండ్స్. ఆటో వస్తే ఈ మొక్కలన్నీ వేసేసుకొని ఇంకా వెళ్ళిపోవడమే. చూసారు కదండి ఈ మొక్కలు. మొత్తానికైతే కొన్ని మొక్కలు అయితే ఇంటికి తేవడం జరిగింది ఫ్రెండ్స్. ఇంక ఇదంతా కూడా కొంచెం ఫ్రంట్ భాగంలో దున్నించేసి వేసేయడమేనండి. చూద్దాము. మొక్కలు అయితే ఖరీదు బాగానే పడినాయి, కాస్ట్ తక్కువగానే పడినాయి అనమాట. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. Thanks for watching.